దీన్ని తోట వైద్యనాథన్ గారు మరియు మా సీనియర్ రొటేరియన్.
ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ మహబూబాబాద్ నా ఒఫీషియల్ విజిట్ సందర్భంగా వాళ్ళు స్కూళ్ళకి కంప్యూటర్ సిస్టమ్స్, పిల్లలకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇస్తానికి పంపిణీ చేస్తున్నారు. అది చాలా మంచి కార్యక్రమం. ఇట్లాంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను. మన రోటరీ జిల్లా త్రీ వన్ ఫైవ్ జీరోలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇప్పటిదాకా మనం ఒక లక్ష ఇరవై వేలు స్కూల్ బెంచ్లు ఇచ్చున్నాము. ఒక మూడు వందల స్కూళ్ళకి టాయిలెట్స్ కట్టించాము. మళ్ళీ ఇంకొక మూడు వందల స్కూళ్ళకి ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చున్నాము. వాళ్ళకి స్వచ్ఛ స్వచ్ఛమైన నీటి డ్రింకింగ్ వాటర్ వస్తానికి. అలాగే హాస్పిటల్స్లో ఎన్నో ఇంప్రూవ్మెంట్ చేసాం. ఇప్పుడు ఎంఎన్జే హాస్పిటల్లో ఎంటైర్ హిస్టోపెథాలజీ ల్యాబ్ రోటరీ ఇచ్చింది. అలాగే స్పర్శ అనే ఒక hospice end of life care ఇస్తానికి ఒక పదకొండు వేల పేషెంట్స్కి ఇప్పుడు దాకా వాళ్ళు సేవ చేసి ఇచ్చారు, ఎండ్ ఆఫ్ లైఫ్ సర్వీస్ ఇచ్చారు. అలాగే మన నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో ఎంటైర్ ఎపిలెప్సీ సెంటర్ నాలుగు కోట్లు పెట్టి రోటరీ నిర్మాణించి చేసింది ఈ ఇయరే. అలాగే కోటిన్నర రూపాయలతో స్పైనల్ ఎండోస్కోపీ అంటే బెస్ట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా లేని ఎక్విప్మెంట్ మనం గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇస్తాము. అలాగే మామూలు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా మనం డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్కి చాలా హెల్ప్ చేస్తూ ఉన్నాము. రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వాళ్ళు ఒక డిజిటల్ ఎక్స్రే మెషిన్ ఇచ్చి అక్కడ వెయిటింగ్ టైము త్రీ డేస్ నుంచి హాఫ్ అన్ అవర్ దాకా తీసుకొచ్చారు ఎక్స్రే ఎక్స్రే కావాల్సిన పేషెంట్స్. సో ఇట్లాంటి ఆ, సమాజంలో ఏమి అవసరం ఉన్నా రోటరీ వాళ్ళు ఎప్పటికీ ముందుకు వస్తూ ఉంటారు. మీరు కూడా ఏదో ఒక బెనిఫిట్ చేయాలి సొసైటీకి. నేను ఇప్పుడు నా ఉద్యోగంలో అయినా లేకపోతే నా బిజినెస్లో అన్నా నేను ఇప్పుడు స్థిరపడి ఉన్నాను, నేను సమాజానికి ఏదైనా చేయాలంటే మీరు తప్పకుండా రోటరీ చేరి మన రోటరీ మిత్రులు అందరితో కలిసి మీ సేవలు ఆ, అందరికీ అందించండి. అలాగే ఆ, మీకు గనక సమాజంలో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మీ రోటరీ మిత్రులకి వాళ్ళు ఆ, తెలిపిస్తే వాళ్ళు దాని పరిష్కారం తప్పకుండా చేస్తారని కోరుకుంటూ నేను ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ మహబూబాబాద్ వాళ్ళందరికీ ఆ, ఒక మంచి గవర్నర్స్ విజిట్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.